ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా కూసుపాటి శ్రీలక్ష్మి నిర్మాతగా దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ హీరో శ్రీరామ్ హీరోయిన్ మిథున ప్రియ తదితరులు నటించిన మైండ్ గేమ్ సినిమా రెండు రాష్ట్రాలలో విడుదలై విజయం సాధించినది ఇప్పుడు ఊర్వశి ఓటీటీ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్నది కావున సినిమా అభిమానులు ప్రేక్షకులు ఊర్వశి ఓటీటీ ద్వారా వీక్షించవచ్చునని తెలియజేశారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ మంచి విజయం సాధించిన సినిమా మైండ్ గేమ్ ఓటీటీ ప్లాట్ఫారం ద్వారా ప్రేక్షకులకు అందుబాటులోకి రావడం సంతోషంగా ఉందని అన్నారు అందరికీ నమస్కారాలు చాలా సంతోషం సినిమా అంటే ఎక్కడో హైదరాబాద్లోనో బాంబేలో చూసేవడం ఆ షూటింగ్లు ఇలాంటి నెల్లూరులో అనేక సినిమాలు జరగటము అనేక రిలీజ్ అవటం కృష్ణ కిషోర్ లాంటి డైరెక్టర్ మనం కలగడం అంత ఇష్టం దాస్తన్నారాయణ గారు సుఫ్ట్ ఒక కమిట్మెంటు ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా సినిమా థియేటర్లో ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన దాంట్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి దాంట్లో ముఖ్యంగా మైండ్ గేమ్ మైండ్ గేమ్ రిలీజ్ అయింది నిర్మాతకి కూసుపాటి శ్రీలక్ష్మి గారు కప్ప మురళి గారు వాళ్ళు ప్రొడ్యూసర్స్ వారి ఆధారంలో సినిమా రిలీజ్ అవటము అన్నీ అంటే ఒక స్టేట్గా రెండు స్టేట్ రిలీజ్ అవటము అలా డబ్బులు రావటం దాంతో కూడా ఇప్పుడు సినిమా ప్రపంచానికి బలమైన ఆయుధం ఓటీటీ ప్లాట్ఫామ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో మన సినిమాలైన ఖర్చు సొగమిస్తున్నారు వాళ్ళు అది ఒక అదృష్టం ఇప్పుడు ఆ మైండ్ గేము రేపు ఇరవైదో తారీఖు ఓర్వస్సీ ఓర్వస్సి ఓర్వసి ఓటీటీ దాటి వస్తుంది తప్పకుండా ప్రజలు ఎందుకంటే మీరు చూసే దాంట్లో సినిమాలో కొంత నిర్మాత డబ్బులు వస్తాయి డైరెక్ట్ కృష్ణ కిషోర్ గారికి హీరో శ్రీరామ్ గారికి అలాగే మా నెల్లూరు అమ్మాయి విజయప్రియ గారు వారు ఎప్పుడు కూడా ప్లేస్ పడుతుంటారు నోదు చూస్తుంటాము వారు కూడా విద్య అనేది జరిగింది కాబట్టి మీరు ఒక ప్రోత్సహించాలంటే ఒక ఎంత కొంచెం సినిమా దాంట్లో ఒకటి చూస్తే కొంత భాగం నిర్మాతకు వస్తుంది సినిమా కూడా చాలా భోమినిగా అంటే ఒక ఫ్యామిలీ టైప్ సినిమా వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు సినిమా చూడండి అలాగే కృష్ణ కిషోర్ గారు ఒక భారీ బడ్జెట్తో మిదర్ ప్రియ ఇద్దరు కలిసి ఒక భారీ బడ్జెట్తో తలకెల్ల బర్రి గారిని ఫస్ట్ టైం మా నెల్లూరు సినిమాలో నటించడం వారిని టెన్ డేస్ ఇక్కడే షూటింగ్ చేసుకొని అది కూడా అసూరా సిని సంహారం సమ్మారు సినిమా అది కూడా రిలీజ్ దగ్గరలో ఉంది కాబట్టి మన ఆ శ్రీరామ్ చెప్పలేదండి ఎందుకంటే సినిమా పూర్త వద్దా లేదని కాదండి దానికి ఒక ఫ్యాషన్ ట్రై చేయాలి శ్రీరాము అనేక సినిమాలు ట్రై చేస్తున్నాడు అనేక సినిమాలు రిలీజ్ అయ్యి దీంట్లో కూడా హీరో అలాగే మా అందరి మా రాముడు అందరి వాడు సినిమా కూడా తొందరగా రిలీజ్ కొంది అంటే ఆయన ఈ మధ్య నేను వెళ్ళాను ఇక్కడ యువరిది ఎవరు మంచి ఐటెం సాంగ్ చూశారు ఒక ఆశయం ఉన్నవాడు వీరికి సపోర్టింగ్ అనేక మంది పుట్టిస్తుతారు మన లక్ష్మణరావు విజయవాడ అలాగే గోల్డ్ రవి చాలామంది కూడా వీళ్ళందరూ కూడా శ్రీరామ్ సపోర్ట్ చేస్తారు కాబట్టి మనము సినిమా పూర్తవుతుందా రిజవుతు కాకుండా మనం అందరూ ప్రోత్సహించాలి ఇది నెల్లూరులో సినిమా హబ్బుగా ఉంది ఒక స్టూడియో కట్టి ఫ్లీగా కూడా అంతరికిస్తున్నాం కరెక్ట్ మీకు లేదు అంటే దాన్ని ప్రోత్సహించాలి కాబట్టి మనం అందరం కూడా మన సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తే నెల్లూరులో మనకు అప్పుగా ఉంటుంది మన అమ్మాయిలు హీరోలుగా మన అబ్బాయిలు హీరోలుగా మన అమ్మాయిలు హీరో తెలుగు వారు తెలుగు నటించే విధంగా మనం ప్రోత్సహిస్తున్నాము చిన్న సినిమాలు ఈ మధ్య చాలా హిట్ అయ్యాయి వాటిలో నీకు ఐదు రెండు కోట్లు ఒకటి కోట్లు పెడితే నూట యాభై కోట్లు మూడు వందల కోట్లు వచ్చినా సినిమాలు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా ప్రపంచ చిన్న ఫ్రేషన్ చూడబట్టే దానికి ఈరోజు రపోర్ట్ రావటం అనేది జరుగుతుంది నెల్లూరులో మేము కూడా సినిమా దిగకపోతే బేట్ కోస్లో మీరు చూసేవాళ్ళు అది సినిమా యాక్టర్ ఇప్పుడు మన పక్కనలో అందరూ యాక్టర్లే అది మన సంతోషం కాబట్టి సినిమా రంగాన్ని ప్రోత్సహించింది సినిమా రంగాన్ని కాపాడండి ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకి థియేటర్ ఇచ్చే విధంగా టెన్ పర్సెంట్ ఇచ్చే విధంగా జివో కూడా పాస్ చేస్తే చిన్న సినిమాకి ప్రోత్సహించండి కాబట్టి మీరు అందరూ కూడా ఇందులో నటించిన వాళ్ళందరూ కూడా అందరికీ మీరు నటించిన వాళ్ళందరూ కూడా మాట ఆదుపట్లు మరి సినిమా రాంటూ దానికి వీరు వీరు కుమార్ గారు అలాగే దీన్ని సపోర్ట్ చేస్తారు తప్పకుండా మీరు అందరూ కూడా సినిమా కూర్చోవచ్చు పూర్వకే సరిస్తున్నారు పాతికే మిత్రులు నమస్కారం అండి నెల్లూరులో ఏ సినిమా కూడా అమరాధ కృష్ణారెడ్డి గారి లెస్సింగ్స్ లేకుండా జరిగలేదు నేను ఇప్పటికీ పన్నెండు సినిమాలు చూసి చేశాను ఈ పన్నెండు సినిమాలు కనుక కూడా తన ఒక అభయ హాస్యలాగా అమర గారు నిలబడి దాన్ని బ్లెస్ చేశారు అండ్ బ్లెసింగ్స్ లేకపోతే ఎంత దూరం రావడానికి చారు అలాగే ఇప్పుడు ఈ మైండ్ గేమ్ సినిమా నెల్లూరులో ఉన్న కళాకారు సాంకేతిక సాంకేతిక రూపొందించి విడుదల చేశాను ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే నెల్లూరులో రూపొందిన చాలా సినిమాల్లో ఒకేసారి ఇరవై మూడు సెంటర్లు రిలీజ్ అయింది ఈ సినిమా ఇప్పటివరకు అలాగే ఈ సినిమాకి జరగలేదు అలాగే రెయిన్ స్క్వేర్లో ఏకదాటిగా పదకొండు రోజులు విజయవంతమైన ప్రదర్శితమైంది ఫ్యామిలీ యాడింగ్ చేరువైంది అలాగే ఇప్పుడు ఒరోసి ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ నెల ఇరవై నుంచి వరల్డ్ బ్యాంకింగ్ స్ట్రీమింగ్ కాబోతుంది కూసుపాటి వాసు గారు కూసుపాటి శ్రీలక్ష్మి గారు ఈ సినిమా నిర్మాతలు వ్యవహరించారు అలాగే కప్పా మురళి గారు వాళ్ళ బ్లెస్సింగ్స్ లేకుంటాయి ఈరోజు మైండ్ గేమ్ సినిమా లేకపోయి నెల్లూరులో మాకు ఇంత బేస్ ఉండేది కాదు వాళ్ళకి మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే నా సినిమాలో ఎప్పుడు రెండు కళ్ళగా నిలబడ్డ వాళ్ళు మా హీరో శ్రీరామ్ అలాగే హీరోయిన్ ఉంటాయి వీళ్ళిద్దరూ నా సినిమాలో ఈక్వల్ పార్ట్ సమాంతరంగా ఒక జర్నీలాగా జరుగుతూ వచ్చింది శ్రీరామ్తో ఇంకా ఇది మైండ్ గేమ్ కాకుండా వేట డేరింగ్ అండ్ కానీ డైనమిక్ త్వరలో కొత్త సినిమా కూడా చేయబోతున్నాం అలాగే విధున్ ప్రియ గారితో అసలు సంహారం అని ఒక భారీ బడ్జెట్ సినిమా నెల్లూరు పూర్తి చేశాను అది త్వరలో రిలీజ్కి వస్తుంది ఈ సినిమాలో ఇంకా మన నెల్లూరులో చాలా టాలెంటెడ్ ఉన్నటువంటి నటులు ఉన్నారు ముఖ్యంగా కిషోర్ అతను కూడా త్వరలో ఒక కథానాయకుడిగా ఒక సినిమా చేయబోతున్నాడు అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే పీర్ కుమార్ కుమార్ కూడా వెరీ ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్ అలాగే శ్రీహరి గారు వీళ్ళందరూ నా టీంలో ఎప్పుడు ఉన్నారు వీళ్ళు కలిపి పనిచేయడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను శ్రీరామ్ కూడా నారాముడు అందర్బాడు అనే సినిమా ద్వారా ఒక పెద్ద సినిమా చేసి తను కూడా ఒక మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అవర్తున్నాడు శ్రీరామ్ కూడా నేను చుబేస్తున్నాను రేపు ఇరవై ఐదున ఇది ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది మీరు అందరించి సాధిస్తాను ఆశిస్తే ఇప్పుడు అందరికీ నమస్కారం నా పేరు మేలుప్రియ రెండు వేల పద్దెనిమిదిలో మా కెరీర్ స్టార్ట్ అయ్యింది చిన్న కెమెరా పెట్టుకొని ఆ మూవీ ఓపెనింగ్కి అమరావతి కృష్ణారెడ్డి సారే ఫస్ట్ టైం నేను చూశాను ఇక్కడ మన విజయ్ మహావీరి దగ్గర ఆ మూవీ ఓపెనింగ్ అయింది అప్పుడు ఫస్ట్ టైం అని సార్ హీరోయిన్ అని పిలిచారు అప్పటికి నేను ఏమీ చేయలేదు నిజంగా అప్పటి నుంచి సార్ గుర్తు నాకు ఇప్పటికి నేను చేసిన చాలా ఫిలిమ్స్కి లొకేషన్స్ కావచ్చు ఏ హెల్ప్ అడిగినా ముందున్నారు థ్యాంక్ యూ సో మచ్ సార్ అలాగే మైండ్కి తొందరలో ఓటీటీలో వస్తుంది ఇంకా మీడియా మిత్రులకి ఎంతగానో సపోర్ట్ చేశారు చిన్న ఫిలిమ్స్ అయినప్పటికీ స్పెషల్లీ వన్ టూ త్రీ ఛానల్ నా షార్ట్ ఫిల్మ్స్తో సహా రిలీజ్ చేశారు కొన్ని మిలియన్ పీవర్ షిప్ వచ్చింది వన్ టూ త్రీ నుంచి మిత్రం గారు అనుకుంటాను థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ఈరోజు నేను ఈ ఉన్నాను ఇంకా అసలు సంహారం కూడా తొందరలో రేజ్లో ఉంది ఇంకా నాకు యాక్ట్ చేసినటువంటి అందరికీ ఆల్ ది బెస్ట్ మైండ్ ఏంటి థ్యాంక్ యూ సో మచ్ హాయ్ అండి నేను వచ్చిన మీడియా మిత్రులందరూ నా ఒకటే కూడా నమస్కారాలు మైండ్ గేమ్ ఇటీవల కాలంలో బ్రహ్మాండంగా నెల్లూరులోనే అద్భుతంగా ఆడియో ఫంక్షన్ కూడా బ్రహ్మాండం జరిగింది దానికి పెద్దగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు వేద కళా సంఘ అధ్యక్షుడిగా ఆయన ప్రతి ఒక్కరికి హెలప్ చేసే వ్యక్తి ఆ సార్ వల్ల మైండ్ గేమ్ బ్రహ్మాండంగా ఆడేపడం జరిగింది అదేవిధంగా ఆ ఫంక్షన్ అయిపోతే వెంటనే థియేటర్ రిలీజ్ చేశాము లీలామహల్లో మహల్ రైన్ థియేటర్ ఉండే థియేటర్లో ఒకే రోజు హౌస్ఫుల్ కలెక్షన్కి వచ్చింది ఆడ బ్రహ్మాండంగా కేక్ కట్ చేయడం జరిగింది అదేవిధంగా ఆయన చేయకుండా మారాముడు అందరువాడు డైనమిక్ డేరింగ్ అండ్ డాషింగు ఇట్లాగే చెప్పుకుంటూ పోతే ఐదారు సినిమాల దాకా సార్ గారు చేయకుండా ఓపెన్ చేయటము నాకు ఎక్కడ ఎలాంటి సినిమా బ్రేక్ లేకుండా ఏకదాటిగా నాకు సినిమాలు రావటం నాకు ఇద్దరు నమస్కారం సార్ మీ శాంతి మీకు ఎందుకంటే మాకు మీలాంటి వాళ్ళు లేకుంటే మీ సినిమా తీసుకు ఓపెన్ చెప్పాలంటే అదేవిధంగా వాసు గారు గురించి చెప్పాలంటే ఆయన మైండ్ గేమ్ సినిమాకి శ్రీలక్ష్మి గారు నిర్మాతగా కప్పా మురళి గారు చేయటం ఆ సినిమాలో మెయిన్ వెలన చేయటం మన వాసు గారికి మహేంద్ర గారికి మన ప్రవీణ్ గారికి మన కీరవాణి కిషోరు మిజిన్ ప్రియా గారు అద్భుతంగా చేసింది దీంట్లో నాకు మద్దాల క్యారెక్టరు అద్భుతంగా చేసింది మేడం గారికి ఈ సినిమాకి మా డైరెక్టర్ కృష్ణ గారు అన్నయ్య నాకు సినిమాకు కూడా ఎలాంటి డైరెక్టర్ చేత కాకుండా కానీ నిదానం చెప్పి నేర్చుకుని ఆయన బాగా చేసి చెప్పే వ్యక్తి మా కృష్ణ గారికి నేను ఎక్కువ అండి ఎందుకంటే మనకు అన్నం పెట్టినోని కానీ ఇతర డైరెక్షన్ నేర్పించడం అయితే మనం మర్చిపోకూడదు అది మనకే పాపం అది కొంతమంది మర్చిపోయి అనుకుంటారు కానీ ఏదైనా కానీ మన సినిమా వాళ్ళకి తెలుసుంటే కలర్ సుఖం అన్నట్టు అందరికి కలిసినట్టుగా ఉండాలా మన నెల్లూరులో బ్రహ్మాండంగా కృష్ణారెడ్డి గారు ఎవరికైనా హెల్పింగ్ చేస్తారు ఇటీవల కాలంలో ఎన్నో సినిమాలు కూడా ఆయన రిక్వెస్ట్ ఇంపూ కూడా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మనం మనం పైకి రావాలనుకోకూడదు అందరూ బాగుండాలని కోరుకోవాలి వ్యక్తులు మేము కాబట్టి మా అన్నయ్య మా సినిమా డైనమిక్ సినిమా రేపు నెలహారులో థియేటర్ ఉంది అది కూడా అంతా పూర్తయింది ఆర్ఆర్ అవుతుంది ఆ సినిమా కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటాను Maria మైండ్గా సినిమా ఒక డబల్ రోల్ అద్భుతంగా చేశానండి దాంట్లో కూడా నాకు ఆ సినిమా పాటలు కానీ ఫైట్లు కానీ అద్భుతంగా వచ్చాయి ఈ సినిమా కూడా మనకు రేపు ఇరవై ఐదు నుంచి ఓర్వసి ఓటీటీ ఛానల్లో అద్భుతంగా వస్తుంది హెచ్డి క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది ఎలాంటి రజు పడకుండా ప్రతి ఒక్కరూ మీరు మా జిల్లా వాళ్ళు కాకుండా అందరూ కూడా ఆ సినిమా చూసి మమ్మల్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను ఆ సినిమా చూస్తే మాకు ఎన్నో సినిమాలు కూడా అవకాశాలు వస్తాయి ఎందుకంటే ఓపెన్గా చెప్పాలంటే మా రావుడు అదురువాడ సినిమా గురించి చెప్పాలంటే ప్రెస్ మీట్ అయ్యింది ఆ సినిమా చూసి ఆ కృష్ణారెడ్డి గారు ఉన్న మాటలు ఎందుకంటే సినిమా కళాకారులు బాగుండాలని చెప్పి ఆయన చెప్పినా బట్టే మా లక్ష్మణరావు గారు నిర్మాతగా వచ్చాడు ఎందుకంటే పెద్ద మనిషి నిజం చెప్తాడని నమ్మకం వాడి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని మారావుడి సినిమా అద్భుతంగా తీశాము అది కూడా నెక్స్ట్ మంత్ జనవరికి పోయినాక సినిమా రీజే ఉంటుంది రెండు నెల పదిహేను తేదీ ఆడికి కష్టగా రావాలని మా కృష్ణారెడ్డి గారిని సభా విరగంగా చెప్తున్నాను మారావుడి సినిమా కూడా అద్భుతంగా వచ్చింది రేపు నెల రిలీజ్ ఉంటుంది కాబట్టి డైనమిక్ అన్ని వరుసగా వస్తున్నాయి మీరు మైండ్గా సినిమాని ఖచ్చితంగా ఓటీలు చూస్తారని ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటు నేను మీ హీరో శీల జై